నమస్కారం అండి. మాది మల్లం గ్రామం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. మొన్న రీసర్వే జరిగిందండి మా మల్లం గ్రామంలోని, జగనన్న రీసర్వే అని చెప్పని. అయితే ఆ జగనన్న రీసర్వే అనేది ఏ నాయకులైనా ప్రజలకి ఎవరికి అన్యాయం చేయమని చెప్పి చెప్పరు. కానీ ఏంటంటే మా మల్లం గ్రామంలో అయితే అన్యాయం అయితే జరిగింది. ఎందుకు అనంటే మల్లం గ్రామంలోని 124 సర్వే నెంబర్ నుంచి 312 సర్వే నెంబర్ వరకు సర్వే నెంబర్లు కలవు మా రెవెన్యూలోని. అయితే దాంట్లోని గవర్నమెంట్ భూముల తాలూకా విస్తీర్ణాలు తగ్గించేసి జిరాయితీ భూముల తాలూకా విస్తీర్ణాలు, ఆ గవర్నమెంట్ తాలూకా విస్తీర్ణాలు దీంట్లో కలిపారు. కలిపి ఈ రకంగా విలేజ్ సర్వేయరు, విఆర్ఓ గారు చాలా మటుకు రైతులకి అన్యాయం జరిగేటట్టు చేశారు. అదే కాకుండా రైతులకి ఎలాగంటే అన్యాయం జరిగింది, పాస్బుక్ల మీద పేర్లు తప్పులు, భర్త పేరున భూమి ఉంటే భార్య పేరున ఫోటోలు పెట్టడం, భార్య పేరున భూమి ఉంటే భర్త ఫోటోలు పెట్టడం, ఆధార్ నెంబర్లు తప్పు, సర్వే నెంబర్లు తప్పు, ఖాతా నెంబర్లు తప్పు. మళ్ళీ అదే కాకుండా చాలా రకాలుగా ఇంకా ఇదే అదే అంశం కాదు, గెడ్ల విస్తీర్ణాలు పెంచేయడం, గెడ్ల విస్తీర్ణాలు తగ్గించడం, అంటే ఒక్కొక్క దగ్గర అలాగా గెడ్డలు కూడా జిరాయితీలు అని చెప్పని అనడం, ఒక్కొక్క దగ్గర చెరువులు కూడా జిరాయితీల కింద చూపించడం, ఈ రకంగా విలేజ్ సర్వేయరు, విఆర్ఓ గారు చాలా మోసాలకు పాల్పడ్డారని చెప్పని నేను గత సంవత్సరం నుంచి రీసర్వే జరిగినప్పటి నుంచి నేనే కాదు ఊర్లోని చాలామంది రైతులతో నుంచి అప్లికేషన్లు స్పందనలో పెడుతున్నాము. పెడుతుండగా ఇప్పటికొచ్చి మటుకు ఏ అధికారి కూడా మాకు న్యాయం చేయట్లేదు. కావున ఈ మాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరందరూ కలిపి మాతో పాలు పంచుకొని ఈ వీడియోని సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారికి, వీళ్ళందరికీ చేరేటట్టు కొంచెం ఈ వీడియోని మీరు షేర్ చేస్తారని చెప్పని, మాకు అందరికీ న్యాయం జరిగేటట్టు మళ్ళీ రీసర్వే జరిగి మా ఊర్లోని తాలూకా అన్యాయాన్ని మీరందరూ మా ద్వారా బయటికి తెలియజేస్తారని చెప్పని కోరుకుంటూ మళ్ళీ రీసర్వే జరిపించవలసిందిగా ప్రభుత్వ వారిని కోరుకుంటున్నాము. మాకు చాలా మటుకు ఏంటంటే, ఎందుకంటే మేము అడుగుతున్నాము, ఖాతా నెంబర్లు తప్పు వల్ల రైతు భరోసాలు పడవు, ఆధార్ నెంబర్లు తప్పు వల్ల రైతు భరోసాలు పడవు. అదే కాకుండా భర్త పేరున భూమి ఉంటే భార్య ఆ ఫోటోలు పెట్టడం వల్ల రైతు భరోసాలు పడవు, ఫోన్ నెంబర్లు తప్పు. ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే విఆర్ఓకి, విలేజ్ సర్వేర్కి మస్తుగా వాళ్ళకి మూడు పూట్ల పని ఉంటుందని చెప్పి వీళ్ళందరికీ అన్యాయం చేయడం వల్ల మాకు ఇది తప్పు అది తప్పు అని చెప్పని వాళ్ళకి వెళ్ళడం వల్ల వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా వాళ్ళకి మేలు జరుగుతుందని చెప్పని కావాలని చెప్పని విలేజ్ సర్వేయరు, విఆర్ఓ ఈ సర్వేలు తప్పుగా చేశారు, వాళ్ళకి డబ్బులు ముడతాయన్న ఉద్దేశంతో. అందుకని చెప్పని మాకు న్యాయం జరగాలంటే మళ్ళీ ఈ మల్లం గ్రామం, మా మల్లం రెవెన్యూ పరిధిలో మళ్ళీ రీసర్వే జరిపించాలని ప్రభుత్వ వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.